నాడు నీకు
ఏ దాని ఏమైనా కట్టు రుపుతుంది మళ్ళా అటు.
నీకు తొందరనే ఆకలి అవుతుంది ఇవాళ? పొద్దు పొద్దున్నే ఆకలి అవుతుందా? నాడు మేము తింటాం, ఇయ్యి మేము తింటాం. నీదేనా చికెను లూసీ?
పిలుస్తాను పద్నాలుగు.
నీదేనా? దాని అగో నాడు పో పో. ఎందుకురా ఇంత అల్లరి? నడు పడుకోపో పో బిడ్డ నువ్వు చీర అందుకుంటా. అగో వామ్మో ఎంత కోపంగా ఉన్నది.
దాన్ని ఏమైనా కాదు, దాని అటు అద్దంటాను అని తెలుస్తలేదా దానికి?
నీదేనా? నీదేనా? నాకి నాకి అగో చూడు, నీదేనారా? మాకు మాకు మేము తింటాము, నువ్వు ముట్టుకోవద్దట ఇక్కడ. అయ్యో అరే రామ, ఇక ఒకటే ఎత్తపట్టే ఇక పో.
ఏ అంత పెద్దదే కాదు.
చిన్నదే చిన్నదే ఇదా ఇదా. అరే అరే నిన్ను తిన్నావు కదా, ఇంత ఆకలితోడున్నావు. కరువులో పుట్టినావా? కరువులో పుట్టినావా నువ్వు? వేయకు దానికి, వేయకు దాయి, వేయకు. నేను తీసుకుంటానా, నేను తీసుకుంటానా లూసీ? ఫైర్ మీద ఉన్నది ఏంది?
దాన్ని ఎందుకంటాను అట్లా మరి? నువ్వు తీసుకుంటానని
ఇంకా చాలు, మళ్ళీ నైట్ వద్దా?
ఈ బొక్కలు కలుపుతాను, ఉంచుతాను. మళ్ళా తింటుంది సార్ మధ్యాహ్నం.
ఒకటే పూట కథం చెయ్య దానికి.
తింటా అంటే ఏం చేస్తావు?
ఇక చూడండి, పొద్దున్న ఉడకబెట్టిన చికెన్ మొత్తం కథం చేస్తాండి ఇప్పుడే. ఇక దానికి కొంచెం ఇస్తావా లూసి? మాకు నా చేతిలో లేదు. నాడు పో.
వస్తాను ఆగు మళ్ళా నీకే.
తండ్రి కూతుర్ల లవ్వు. మాకు కొంచెం బెటరాదు, మాకు కొంచెం బెటరాదు. నాడు నీకు నడువంట తెలుస్తుంది, ఉండు వంట తెలుస్తుంది. నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు, నీకు సేవ చేసుడు ఏందన్నట్టు నీకు? నాడు పో. చూసినావా? నాడు నాడు ఇంట్లో
అన్ననాట నాకు పో అని.
బంగారం ఇంకద్దా అమ్మదా ఇంకద్దా.
బాయ్ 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 బా పా పా.
ఇంత ఆకలి అవుతుంది పుట్టాను.
నైటే తిన్నది. నైట్ తిన్నావు కదరా లూసీ?
దాని దగ్గర పోకు, కొడుతుంది ఇలా వీడియో తీస్తే.
ఆహా, నైట్ తిన్నావు కదా లూసీ? ఎవరు లూసీ? ఇప్పుడు ఎవరు మాట విన్నది ఇక? అవే ఏరుకుంటాంది.
తింటే తింటే అన్నం కూడా తింటే ముందు అలా తిన్నట్టు తింటుంది, అది తింటుంది.
అగో ఆ గుండికాయలు. లూసీ బాయ్ చెప్పురా, వీళ్ళ బాయ్ చెప్పిగో. ఎవరి మాట విన్నది? బాయ్.